గోపాలరావు కావాలి నేనే మాట్లాడుతున్నాను ఎవరు నేను మాధవరావుని నా బాకీ మాట ఏంటి మీరా నేను ఆయర్పట్లలోనే ఉన్నాను బయక తెచ్చేస్తాం ఏం నాలుగు రోజులయ్యా నెల రోజుల్లో తీరుస్తానని చెప్పి ఏడాది క్రితం అప్పు తీసుకున్నాం ఎన్నిసార్లు తిరగాలి చుట్టూ ప్లీజ్ ఫోన్ పోయి వచ్చి పర్సనల్ గా మీతో మాట్లాడుతున్నాను ఎక్కడున్నారు ద్వారకా హోటల్లో నేను కృష్ణారెడ్డి హుస్సేను కలిసి వచ్చాం వచ్చారా నేను వెంకటర్ హోటల్ రూమ్ నెంబర్ ట్రిపుల్ టూ రాంపండు నేను ఆర్డర్ దగ్గరికి వెళ్తున్నాను కృష్ణ దగ్గరికి చెప్పు అలాగే బాబు గారు చిన్నబాబు గారు రెండు బయటకు వెళ్దాం ఎక్కడికి దొరకవట్లే ఎందుకు ఏదైనా పార్టీ ఇస్తున్నావా అవును బాబు మీ పార్టీ ఏదో ఎగస్ పార్టీ ఏదో తెలుసుకునే అవకాశం పోతున్నాను రెండు పెడదాం ఓకే పద్నా బాకీ అనాపశలతో సహా తీర్చేస్తాను నా మాట నమ్మండి ప్లీజ్ ఎలా తిరుస్తావయ్యా నీకు సెంటు భూమి లేదు పది పైసలు ఆస్తి లేదు మా బాకీ ఎలా తీరుస్తావు పైగా సిగ్గులేని ఇల్లు కాబట్టి అల్లుడివి నీకు ఎక్కడి నుంచి వస్తుందా డబ్బు అదే ఆ సిగ్గులేని ఇళ్ళ రకం నుంచే లెక్కలైన తాసి మన చేతికి వస్తుంది ఎలా వస్తుందయ్యా ఇళ్ళ రకం ఉండటం వల్లే మా బాబుమతి గారికి బాగా దగ్గరైపోయి వాడిని నా గుప్పెట్లో ఇరికించుకున్నాను వాడిని తాగించి తాచి నానా భ్రష్టు చేశారు మహా గురి గుదిరింది వాడికి నా మీద ఆ తాగిపోతే పెద్ద అయినా పూజలు ముసలైనా ఎంతో కాలం వాళ్ళు కాస్త తపా కట్టగానే ఆస్తి మొత్తం మా బాబుమట్టి గారి చేతికొస్తుంది ఏదో కొత్త వ్యాపారం అని చెప్పి వాడి చేత స్టాంపు కాగితం మీద సంతకాలు తీసుకుని ఆ తర్వాత ఆస్తి మొత్తం నా పేరు నాయించుకుంటాను ఇక అప్పుడు చూడండి మన వెలుగు కృష్ణ కూర్చో కూర్చోను బావా ఇంకా నీ మాటలు వింటూ కూర్చోవడానికి నేను కూర్లు కాదు నా కాళ్ళ మీద నేను నిలబడతాను నన్ను వేరే విధాలు చేసి దశనపరుని చేసి నా ఆస్తి కాదేనాన్ని పుట్టబడతా అంటే అంతా అన్నమాట నువ్వు అన్నది నేను విన్నాను నేను విన్నది నలుగురికి చెప్తాను నీ అసలు రంగు బయట పెడతా అసలు నువ్వు ఈ కది దాటి బయట పెడితే కదరా చాలు బాబు పదండి కృష్ణ నా గురించి ఇంట్లో ఒక్క మాట తిప్పావు అంటే నేను ఇంట్లో క్షణం ఉండను మీ అక్క మెళ్ళలో తాళి తెప్పేసి మరో పిల్లలు పెళ్లి ఆ రాంపండు ఇన్నాళ్ళు నల్లటివి నలుపని తెల్లటివి తెలుపని భ్రమపడ్డాను నా కళ్ళకు కప్పిన మబ్బుపురం తప్పించి అసలు చూపించా ఇన్నాళ్ళు మీ బావగారు మీ కాళ్ళ కింద మట్టితో వేసి మిమ్మల్ని నిలునా పెట్టాలని ప్రయత్నించారు బాబు ఈ విషయం మీకు ఎలా చెప్పాలో తెలియక అతలాకుతలం పోన్లేండి ఇప్పటికైనా ఎవరో ఎలాంటి వారు తెలుసుకున్నారు అది చాలు ఇక్కడి నుంచి అయినా పాతల మానేసి బుద్ధిగా పెళ్లి చేసుకోండి బాబు కుదురు పడతారు నిజమే రాంపండు పెళ్లి చేసుకుంటా నాన్నగారితో చెప్పు మీ నాన్నగారు మీ పెళ్లి బాధ్యత నాకు అప్పగించారు బాబు మీరు చేసుకుంటారంటే చెప్పండి ఓ చక్కటి చుక్కని బుద్ధిమంతురాలైన పిల్లని నేను చూపిస్తాను ఎవరా అమ్మాయి చెప్తాను కానీ ఆ అందాల రాసి చేయందుకోవాలంటే అమ్మాయి గారు మీరు అమ్మాయి గారు అమ్మాయి మీ రాజ్ వస్తున్నాడు ఏడి ఎక్కడ రణి చూపిస్తాను రండి రణి చూపిస్తాను అదిగో అక్కడ చూడండి రాజ్ కుమారుడి నీ పక్కిల్లే అమ్మాయగారు అలాగే రాంపుడు అతనే నా నాదుడు అతనే నా మనోవల్ల గుడు ఏంటి గారు ఏదో నష్టపోయినట్టు ఎప్పుడు ఇలా బాధపడుతూ కూర్చుంటారేమిటి అసలు ఇప్పుడు ఏం జరిగిందని నా బ్రతుక్కి ఇంకా ఏం జరగాలి రామ్పండు జరిగింది చాలు ఊరుకోండి అమ్మాయి గారు సెట్ట టైం దాటిపోయిందంటే మీరు ఆడపిల్లలందరూ తూని గల్లా ఎంత చక్కగా సరదాగా తిరుగుతుంటే లాగా లేవండి సరదాగా అలా నాలుగు తిరిగి రండి జరిగింది దాని గురించి ఆలోచిస్తే మనిషి వెనక్కి వెళ్ళిపోతాడు అమ్మాయి గారు జరగవలసిన దాని గురించి ఆలోచిస్తే మనిషి ముందుకు ఎదిగిపోతాడు లేవండి మీరు లేవండి నేను ఒకదాన్ని ఎక్కడికి వెళ్ళలేను రామ్ పండు మీరు ఒక్కరు వెళ్ళలేకపోతే మా సుబ్బులు తీసుకురండి శుభ్రం ఏం లేదు అమ్మాయి గారు ఒంటరి అమ్మాయిగారు వాంటర్ కుర్చీని కూనిపోతున్నారు కాస్త బయటకి తీసుకెళ్లి తిప్పురా అమ్మాయి గారు చి చి అమ్మాయిగారు డై సింక్ సర్లే అమ్మాయిగారు బట్టలేస్తుంది గాని అమ్మాయిగారు మీ బట్టలు చేర్ తీస్తా మోహన్ కొత్తని రండి వెళ్ళండి బ్లూ ఆ ఎం బ్యాగ్ చేపిని గుత్తుంది కదా అమ్మాయిగారు ఎక్కడికి తీసుకెళ్తారు సురేంద్ర బాబా పంచాయత ఉన్న హోటల్ వెల్కమ్ మేడం వెల్కమ్ అబ్బో సగత్తుంది వా ఎంత పెద్దలు కుట్ట రోజుకి యాభై రెడ్లు పాల్గొంటారమ్మా

అమ్మాయి గారు ఆ గుమ్మోలో మారా లో ఉన్నాడు ఎవరో తెలుసా మన పక్కింటి రాజ్మాత్ గౌరి మనోడు అలాగా అంత పెద్దంటికి సంబంధించిన మనిషి ఇక్కడ చిన్న ఉద్యోగం ఆ పేరు పెద్దలే తప్ప లోపలంతా డొల్లేనమ్మా ఒట్టి డొల్ల పొచ్చాయి వాళ్ళకి బోల్డెన్ అప్పులున్నాయంట పైసా రావడం లేకుండా తింటూ కూసుంటే కొండైనా తరిగిపోతుందని తెలుసుకుని ఆ అబ్బాయి గారు ఇక్కడ ఉద్యోగంలో సేరి నాన్నగోరికి సాయం చేస్తున్నాడు పాపం అలాగా మా గొప్ప మనసులేండి అమ్మాయి గారు మనసు ఎన్న పూసే అనుకోండి మంచి మర్యాద మా బాగా తెలిసినాడు అతని గురించి నాకు నాకెందుకింత ఎక్కువగా చెబుతున్నావు అబ్బే చెప్పాలనిపించింది చెప్పాను అంతేకి థ్యాంక్ యూ వెరీ మచ్ మేడం బాబు గారు నన్ను గుర్తుపట్టలేదా మీరు మీరు అనుకోండి బాబు సిగ్గేస్తుంది నేను సుబ్బల్ని మీ ఇంట్లో పాలు పోసేదాన్ని నువ్వా సారీ గుర్తుపట్టలేకపోయా ఈ అమ్మాయి మీ పక్కింటి రావు గారు అమ్మాయి అలాగా నమస్కారం అండి నమస్కారం పక్క పక్క ఇళ్లలో ఉండి కూడా ఇన్నాళ్ళు మన ఇద్దరం కలుసుకోలేదు చూశారండి స్ట్రేంజ్ అమ్మాయి గారు ఈడికి మా ఇల్లు దగ్గర ఓ ఓసారి చూసత్తాను మా అయ్యా ఇల్లు ఉంచాడో దాన్ని పీకి కళ్ళు పాకేశాడు నువ్వు వెళ్తే ఎలాగే నేను ఒకదాన్ని ఎలా వెళ్ళగల పందుందమ్మాయి గారు ఎట్ట మరి మీరు వెళ్ళేది ఇంటికే కదండి అవునండి ఒక్క ఐదు నిమిషాల్లో నా డ్యూటీ అయిపోతుంది అంతవరకు మీరు వెయిట్ చేయగలిగితే నేను మీకు తోడుస్తాను ఐ మీన్ మీకు అభ్యంతరం లేకపోతేనే సుమండి అలాగే వెయిట్ చేస్తాను అయితే నేను వస్తాను వస్తానండి అమ్మాయి గురికి తోడలండి చూడి బాగున్నారు